అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మనిషి జీవితం ఎలా ఉంది అనేదే ఉంటుంది. కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆనాడు గుడిలో ఉన్న గురువు ఈనాడు గడియారంలో ముల్లాయే. గర్భగుడి లాంటి పాఠశాల గద్దల పాలాయే. గురువు అంటే చిన్న చూపు, గురువు అంటే వెకిలి మాట, గురువు అంటే గౌరవమే లేకపాయే. కనుక ఈ లోకం తీరు మారిపాయే. పసివాడికి మధురమైన అమ్మ రొమ్ము సంజీవమాయే. అదే పసివాడు కసివాడై అమ్మ నాన్న ఎద మీద గుణపమాయే. తల్లి తండ్రి అంటే భయముపాయే, గురువు దండిస్తే నేరమైపాయే. ఎవరి భయం లేకపాయే, నేరాలు ఘోరాలు పెరిగిపాయే. వ్యసనానికి దగ్గరాయే, ఆసనానికి దూరమాయే. కష్టానికి దొంగాయే, సుఖ ఘడియలు వెతుకుటాయే. చిన్న పెద్ద తేడా పాయే, ప్రేమ పలుకు కరువాయే. పుస్తకంలో మనం సమానమాయే, బయటకొస్తే నీ కులమేదాయే. ఉన్నోడికి అరగకపాయే, లేనోడికి దొరకకపాయే. తినే తిండి మందులాయే, రోగాలేమో ఎక్కువాయే. స్వార్థపు బట్టలేసుకొని మనిషి మీద నమ్మకం పాయే. పాపం అలాంటి మనిషి సమాజంలో ఒంటరాయే. ఎగురుతున్న కోరికలతో, కుంగుతున్న విలువలతో మన బతుకుల మధ్యలో ఊగుటాయే. ఆనాడు మరణం నరకమాయే, ఈనాడు మరణం సుఖమాయే. ఇదంతా విన్నాక మనకు రక్తం మరగటం మొదలాయే. ఆవిరవటం క్షణమాయే, చేతిలో సమయం కరిగిపాయే, మన జీవితం ఇక ముగిసిపాయే. అంటే.